Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇదైతే మా పెద్ద పాపది బర్త్డే రోజు డే vlog అనమాట. ఇంకా ఈరోజు అయితే మాత్రం నాకన్నా ముందే మా పిల్లలిద్దరూ లేచిపోయి చూడండి వంటగదిలో కూర్చొని ముచ్చట్లు పెట్టారు. వీళ్ళు లేచిపోయి తర్వాత నన్ను లేపారనమాట. మమ్మీ టైం అయిపోతుందిలే కానీ రోజు వీళ్ళని లేపడానికి నాకు ఉదయాన్నే మామూలుగా ఉండదనమాట. అసలు ఎంతసేపు గొడవ చేస్తే కానీ లెగరు. కానీ ఈరోజు బర్త్డే అనేసి నాకన్నా ముందే లేచి డోర్స్ ఓపెన్ చేసి గేట్ ఓపెన్ చేసి అన్ని నీటి పెట్టారనమాట. ఇంకా అంటే బర్త్డే కదా, అది సరదా అనమాట. వాళ్ళ సందడి అంతా ఈరోజు బర్త్డేనే. ఈ బర్త్డే కోసం ఇంకా నెల రోజుల నుంచి వెయిటింగ్ అనమాట. రోజు రేపు నా బర్త్డే లెక్కలేసుకునే వాళ్ళమంట, రోజులు ఎన్ని రోజుల ఏంటి అనేసి. ఇంకా పిల్లలకి ఈ వయసులో సరదాగా ఉంటుంది కదా, టెన్త్ క్లాస్కి వచ్చినంత వరకు కూడా ఇదే సరదా ఉంటుంది. రోజు అంటే స్కూల్లోని అంత స్పెషల్గా ఉంటుంది. హ్యాపీ బర్త్డే సాంగ్ పాడతారు, చాక్లెట్లు పంచడం, ఇంక ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు గిఫ్ట్లు రావడం, ఇవన్నీ సరదా అనమాట. అన్నీ ఆలోచించుకుంటారు. ఇంకా పిల్లలప్పుడే సరదా, పెద్దోళ్ళు అయితే ఏం సరదాలు ఉండవు, ఏమీ ఉండవు. ఇంకా మరొక వన్ వీక్లో అయితే మా చిన్న పాపది కూడా బర్త్డే వస్తుంది అనమాట. ఇప్పటి నుంచే గోల్ చేసేస్తుంది, అక్క బర్త్డే ముందు వచ్చింది నాది వస్తే బాగుండు అనేసి. ఇంకా మొత్తానికైతే ఈరోజు హడావిడిగానే ఉన్నారు పిల్లలిద్దరు, చాలా సరదాగా ఉన్నారు. చిన్నప్పుడు నేను మా చెల్లి కూడా సేమ్ ఇలానే ఉండేవాళ్ళం అనమాట. పుట్టినరోజు వస్తే మాత్రం గొప్ప హ్యాపీగా అయిపోయేవాళ్ళం. ఇప్పుడైతే పుట్టినరోజు డేట్లు కూడా గుర్తుండవు ఒక్కొక్కసారి, ఇంకా అలా ఉంటుంది. ఇంకా నేనైతే లేచి అలా బాల్కనీలోకి వెళ్ళాను అనమాట. వాతావరణం ఎలాగుంది, వర్షం పడుతుందా లేదని చెక్ చేసుకున్నాను. వర్షం అయితే పడట్లేదు, బాగానే ఉంది ఈరోజు. ఇంకా రాగానే ఒకవైపు అయితే ఈరోజు చట్నీ కోసం అని పల్లీలు లేపుతున్నాను, అలానే అంబల కోసం వాటర్ కూడా పెట్టేశాను. ఇంక వీళ్ళు లేచారు కదా, లేచింది లేటు, స్నానం చేయించమని గోల్ చేస్తున్నారనమాట. పుట్టినరోజు కదా, కొంచెం నలుగు పెట్టి స్నానం చేద్దాం కదా అనేసి ఇంకా శనగపిండి, బియ్యం పిండి, పసుపు అయితే కలిపాను ఇలాగా. మేము చిన్నగా ఉండేటప్పుడు బర్త్డేకి ఒకసారి, సంక్రాంతికి ఒక రోజు, ఈ రెండు రోజులు భోగి స్నానం చేస్తాం కదా, ఆ రెండు రోజులు తలకి ఒంటికి ఆయిల్ పెట్టుకొని నలుగు పెట్టుకొని కుంకుడుగాయలతో వేడి నీళ్ళు స్నానం చేసేవాళ్ళం అనమాట. కుంకుడుగాయలు పెట్టుకొని ఇంకా అది ఖచ్చితంగా ఉండేది. మేమైతే జాయింట్ ఫ్యామిలీ ఉండేది, మా నాన్నమ్మలు అందరూ ఉండేవాళ్ళం. పెద్ద పెద్ద కర్రలు పోయి పెట్టి అందరం ఒక దగ్గర బాగా చేసేవాళ్ళం. ఇంకా బర్త్డే అయినా కూడా స్పెషల్గా అయ్యేది అప్పట్లో మేము చిన్నప్పుడు అనమాట. అలాగా ఇప్పుడైతే కొంచెం సింపుల్గానే ఫ్రెండ్స్తో అలా అలా అవుతుంది, కానీ అప్పుడైతే పెద్దోళ్ళు రావడం, అందరికీ కాలుకు మొక్కడం, దండం పెట్టడం అలా ఉండేదన్నమాట. ఇంకా నేనైతే ఈ నలుగు పెట్టే కాన్సెప్ట్ అయితే మాత్రం ఇంకా ఫాలో అవుతున్నాను. సంక్రాంతికి భోగి రోజు, భోగి స్నానం రోజు, ఇంకా అదే ఇది పుట్టినరోజుల నాడు ఖచ్చితంగా అయితే పిల్లలకి నలుగు పెట్టే స్నానం చేస్తానన్నమాట. ఇంకా వాళ్ళకి నలుగైతే రెడీ చేశాను. అలాగే పల్లీ చట్నీ ఒకసారి టమాటాలు, పల్లీలు, మిరపకాయలు బాగా ఫ్రై చేశాను అనమాట. దోశల్లోకి టమాటా చట్నీ చేద్దామని. మరొక వైపు అంబలు కూడా చేస్తాను. ఇంకా వేడివేడిగా టీ పెట్టుకొని తాగామన్నమాట. కొంచెం వేగంగా లేచిపోయాం కదా, ఇంకా బాక్స్ కూడా వండట్లేదు ఎందుకు ఇంకా అనేసి నెమ్మదిగా టీ పెట్టుకొని తాగిన తర్వాత పనులన్నీ స్టార్ట్ చేశాను. ఇగోండి దోశల్లోకి టమాటా చట్నీ చాలా బాగుంటుంది అనేసి మనకైతే ఒకళ్ళు కామెంట్ చేశారు. ఇంకా అంటే అప్పుడు నేను అప్పటికప్పుడే బియ్యం గ్రైండ్ చేసుకొని దోశలు వేసుకున్నాను కదా, అప్పుడు పెడితే అప్పటికప్పుడే వేసుకుంటే అంత బాగోదు అంటేనేమో మన సబ్స్క్రైబరే చెప్పారనమాట. ఒక ఆవిడ పేరు మర్చిపోయాను. అయితే దోశలతోని టమాటా చట్నీ చాలా బాగుంటుందమ్మా ట్రై చేయి అన్నారనమాట. అయితే అదే మనసులో పెట్టుకొని ఈరోజు అయితే టమాటా చట్నీతో దోశలు అయితే వేస్తున్నాను. టేస్ట్ నిజంగా మీరు చెప్పినట్టే చాలా అంటే చాలా బాగుందండి. అలానే నాకు నిన్న చెయ్యి కొంచెం కాలిపోయింది అన్నాను కదా, జయశ్రీ ఇంకా చిన్నగారు అయితే అడిగారు ఎలా ఉంది చెయ్యి అని. చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే చెయ్యి బాగానే ఉంది. అలానే నాకు కామెంట్స్ పెడుతుంటే నేను రిప్లై ఇవ్వట్లేదు అనేసి నాకు మెసేజ్ వస్తుందనమాట. అంటే చిన్నగారు కూడా అలానే అన్నారు, నా కామెంట్స్కి మీరు రిప్లై ఇవ్వట్లేదు thanks అని ఇంతకుముందు పెట్టేవాళ్ళు ఇప్పుడు నచ్చట్లేదు అని అతను అన్నారు. అలానే ఒక్కొక్కసారి నాకు మెసేజ్ వచ్చినట్టు ఓన్లీ చూపిస్తుంది కానీ ఓపెన్ అయితే బయటకు కనిపించదు అనమాట. ఏం మెసేజ్ అదే ఏం పెట్టారు అనేసి, అదే కామెంట్ ఏం పెట్టారు అనేది కనిపించట్లేదు బయటికి, ఎందుకో ఏమో మాకు తెలియదు. ఒకవేళ అలాగ ఎవరికైనా జరిగితే మాత్రం నా వర్క్ అయితే రావట్లేదు, వస్తే మాత్రం నేను ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రిప్లై ఇస్తానమాట. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ టైంని, వాళ్ళు కూడా విలువైన టైమే కదా, మన కోసం కామెంట్ చేస్తారు నచ్చి ఇష్టపడి, ఆ మాత్రం రిప్లై అయితే నేను ఇవ్వగలను ఖచ్చితంగా. కాకపోతే రిప్లైకి రిప్లై అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే నా మెయిల్ ఐడి ఫుల్ అయిపోయింది. అదే మెయిల్ స్టోరేజ్ ఉంటుంది కదా, అది ఫుల్ అయిపోయి నాకు రావట్లేదు అనమాట. ఒక్కొక్కసారి వస్తుంది, నేను యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ ఆన్ చేసుకుని కింద చూసుకున్నప్పుడు కనిపిస్తే అప్పుడు రిప్లై ఇస్తాను. అంటే ఒక్కొక్కసారి ఖాళీ ఉంటే అది ఓపెన్ చేస్తానమాట, ఖాళీ లేకపోతే ఓపెన్ చేయను. ఇంకా అక్కడేమో ఇవ్వకపోవచ్చేమో కానీ ఇప్పుడు వీడియోలో మీరు డైరెక్ట్గా పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను అందరికీ రిప్లై అయితే ఇస్తాను. ఈ మధ్యన అయితే కొన్ని కొన్ని వీడియోస్కి నాకు అలానే ఓన్లీ ఏదో మెసేజ్ వచ్చినట్టు, కామెంట్ వచ్చినట్టు నెంబర్ వస్తుంది, కానీ ఓపెన్ చేస్తే అక్కడ ఏం ఉండట్లేదు అనమాట. అలా నేను ఎవరికైనా ఇవ్వలేకపోతే మాత్రం ఇదే కారణం అనమాట, ఇంక ఇవ్వలేదని ఏమనుకోవద్దు. ఇంకా చూడండి, మీతో మాట్లాడుకుంటూ దోశలు వేసి పల్లి చట్నీ కూడా తయారు చేస్తాను. అలానే మనకి ప్రియాంక రెడ్డి గారు అన్నారు, అయితే కొత్త వాటర్ బాటిల్స్ కదా, నిమ్మకాయ సాల్ట్ వేసి అందులో వేడి నీళ్ళు వేసి బాగా వాష్ చేయండి, అలా అయితేనే మంచిది అని అని చెప్పారనమాట. ఇంకా అందుకనేసి చూడండి వేడి నీళ్ళతోనైతే నీట్గా వాష్ చేశాను వాటిని. అలానే ఈరోజు మా పెద్ద పాపది బర్త్డే అన్నాను కదా, ఇంకా తనకి స్కూల్లో పంచడానికి చాక్లెట్స్, టీచర్కి పంపించడానికి చాక్లెట్స్ అన్నీ కావాలి కదా. ఇగోండి ఇవి డైరీ మిల్క్స్, టీచర్లు అందరికీ డైరీ మిల్క్స్ అనమాట. పిల్లలకేమో అదొక చాక్లెట్ ఇదొక చాక్లెట్, ఇంక ఇదేంటంటే మెలోడీ, ఇంకా ఇంకొక చాక్లెట్ క్యాడ్బరీ చాక్లెట్ అంట, ఆ రెండు అయితే పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని వాడుకొని మిగతా తెచ్చేయమ్మని చెప్పాను. అలానే మార్నింగ్ స్నాక్స్లోకి అయితే ఈరోజు చూడండి బ్రెడ్ పెడుతున్నాను. ఇదైతే బ్రౌన్ బ్రెడ్ అనమాట. దీన్ని అయితే మా చిన్న పాపకైతే అంచులు ఉండకూడదు, అంచులు ఉంటే అది అలా పట్టుకుని వచ్చేది అనమాట. చిన్న పెద్ద పాపకు కొంచెం అలా పెట్టేసినా పర్వాలేదు, కానీ ఈ చిన్న పాపకి అన్ని పత్తాలు ఎక్కువ అనమాట, కరెక్ట్గా ఉండాలన్నీ. అలానే ఇంకా ఈ బ్రెడ్లో జామ్ కూడా చాలా ఎక్కువ వేసుకుంటుంది. బ్రౌన్ బ్రెడ్ కదా కొంచెం చేదుగా ఉంటుంది, అందుకని ఎక్కువ జామ్ వేయాలి, లేదంటే ఇలానే పట్టుకొచ్చేది. నార్మల్గా కూడా జామ్ ఎక్కువగానే వేసుకుంటారు. ఈ బ్రౌన్ బ్రెడ్ అయితే కొంచెం లాస్ట్లో చిన్న చేదులాగా అనిపిస్తుంది అనమాట. అంత అది మన వీట్ బ్రెడ్ లాగా మిల్క్ బ్రెడ్ లాగా తీయగా ఉండదు అనమాట. ఇది కొంచెం నిలవ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. స్టోరేజ్ కూడా కొంచెం వన్ వీక్ అలా ఉంచుకున్న బూజు రాదు, అంత వేగం ఫంగస్ పట్టదు. కొంచెం గట్టిగా కూడా ఉంటుంది, అంటే మనకి డీమార్ట్లో కదా ఇంకా అందుకని అనమాట. బాగానే ఉంటుంది తినడానికి అయితే, పెద్దోళ్ళకి పర్లేదు కానీ చిన్నోళ్ళకి కొంచెం అలా అనిపిస్తుంది అంతే.
ఇంకా ఆ పని అయిపోగానే వాటర్ బాటిల్ పట్టడం, స్నాక్స్ పెట్టడం కూడా చేస్తాను. పిల్లలు స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఈరోజు బర్త్డే కదా, ఇంకా కొత్త డ్రెస్ వేసుకొని ఇల్లంతా తెగ తిరిగేస్తుంది. ఇంకా తలకు స్నానం చేసేసి నీట్గా హెయిర్ అంతా డ్రై చేస్తాను అనమాట. ఇంకా తనే కొంచెం ఇలాగా నీట్గా రెడీ అయిపోయింది. ఇంకా మా చిన్న పాపకి అయితే ఒకటే టెన్షన్, నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, నా బర్త్డే ఎప్పుడు వస్తుందని. వీక్లీ టూ టైమ్స్ వీళ్ళకి హెడ్ బాత్ చేస్తాను. ఇంకా వెడ్నెస్డే సాటర్డే అనమాట. ఈరోజు వెడ్నెస్డే పడ్డదని ఇద్దరికి హెడ్ బాత్ అయితే చేయించాను. చూడండి, ఇంకా ఇంక మా చిన్న పాపకి టెన్షన్, ఎప్పుడు నా బర్త్డే వస్తుందో, అక్క బర్త్డే అయిపోతుందని మనసులో బాధ అనమాట. ఇంక ఇంట్లో ఒకరికైతే ఇంకొకరికి అదే ఉంటుంది కదా, కొత్త డ్రెస్ వేయగానే దీనికి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోయాయి అనమాట. ఇంకా నాకు యూనిఫామ్ ఇచ్చి అక్క కొత్త డ్రెస్ ఇచ్చావని గోల్ చేస్తుంది. అయితే చాక్లెట్ కూడా ఇచ్చారనమాట, తీసుకొని వెళ్ళిపోతుంది సరదాగా. ఇంకొన్ని వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్ అయితే పెట్టుకొని ఇంకా బయలుదేరిపోయారు పిల్లలు. కొంచెం ఉదయాన్నే వేగంగా లేచారు కానీ వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోతుంది, అది రోజు వెళ్ళే టైం అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇంకా ఇల్లంతా కొత్త డ్రెస్ వేసుకొని మా పెద్ద పాప రింగు రింగులు తిరుగుతుంది. అలానే చూడండి కలద్దాలు పెట్టుకొని ఫోటో ఫోజులు కూడా ఇచ్చింది రెండు మూడు. ఇంకా అవన్నీ అయిపోయినాక స్కూల్కి అయితే బయలుదేరింది అనమాట. ఇంకా ఈరోజు స్కూల్లో ఎంతమంది విష్ చేస్తారు, ఎన్ని గిఫ్ట్లు వస్తాయి అనేసి పెద్ద ఆలోచన అనమాట. ఇంకా మా చిన్న మా పెద్ద పాప కూడా అంతే. ఇంకా స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరిదైనా బర్త్డే అయితే ఇంట్లో గ్రీటింగ్లు తయారు చేయడం, వాళ్ళ కోసం ఫోటో ఫ్రేములు తయారు చేయడం, అంటే వాళ్ళే చేతులతో క్రాఫ్ట్లా చేసి చేస్తారనమాట. చూడండి జడ అయితే ఇలా వేసారనమాట, సింపుల్గా బాగుంది కదా, బాగా కుదిరింది సార్ జడ అయితే. చూడండి పిల్లలకైతే స్కూల్కి కూడా పంపించేస్తున్నాను. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళారు కదా, ఇంకా నా పనులన్నీ స్టార్ట్ అవుతాయి. ఈరోజు ఉదయాన్నే వేగంగా లేచిపోయాను కానీ ఎక్కడ పని అక్కడే ఉంది. ఇంక వీళ్ళు పుట్టినరోజు హడావిడి చేశారు ఇల్లంతాను, ఈ హడావిడిలో ఉండిపోయాను అనమాట. చూడండి వాతావరణం అయితే చల్లగా ఉంది కానీ వర్షం అయితే ఏం పడలేదు. ఇంట్లో ఎక్కడ సామాన్లు అక్కడ ఉన్నాయి అన్నీ సర్దేసుకొని ఇంకా నీట్గా పూజ కూడా చేసి మధ్యాహ్నం లంచ్లోకి అయితే పిల్లల కోసం అనేసి ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేశాను. ఇదైతే వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం ఈరోజు బర్త్డే vlog కాబట్టి కొంచెం పెద్దది ఉంటుంది, అన్నీ పెట్టామనుకోండి మీకు కూడా చూడడానికి బోర్ అవుతుంది కదా, అందుకనే పెట్టలేదనమాట. ఇంకా ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్, అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదు ఎగ్ రైస్ అనమాట. వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయనుకోండి ఎగ్ ఫ్రైడ్ రైస్, వెజిటేబుల్స్ ఏమీ లేకపోతే ఎగ్ రైస్ అనమాట, ఏదో ఒక పేరు. పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుంది అనమాట. చిన్నప్పుడైతే రోజు పెట్టినా కూడా తినేసేవాళ్ళు అంత ఇష్టంగాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం తగ్గించారు కానీ ఇప్పుడు కూడా ఇష్టమే, కాకపోతే నేను పెట్టడం తగ్గించాను. చిన్నప్పుడైతే గొప్ప ఇష్టంగా తినేసేవాళ్ళు. ఇది ఎలా చేసుకుంటారా అనేది కూడా నేను నెక్స్ట్ ఇంకెప్పుడైనా చేసేటప్పుడు ఖచ్చితంగా పెడతానమాట, ఎందుకంటే అది బాగానే కుదురుతుందేమో అనిపిస్తుంది నాకు, అందుకే మీకు కూడా చెప్దామని ఇంక ఈరోజు అయితే పెట్టలేదు. చూడండి లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఫ్రూట్ పెట్టాను అనమాట, అదే పియర్స్ పెట్టాను. ఒక్కొక్కసారి పేరు నోట్లోనే ఉంటుంది కానీ బయటకైతే రాదనమాట, పదిసార్లు తడుముకుంటే కానీ అదేంటో కానీ. చూడండి ఈరోజు అయితే పాత బాక్సుల్లోనే లంచ్ పెడుతున్నాను పిల్లలకి, ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క బాక్స్లో కొంచెం కొంచెం వెయ్యి మమ్మీ అన్నారు, అందుకనేసి ఇంకా కొత్త బాక్సులు ఎందుకులే ఒకసారి అప్పుడప్పుడు ఈ బాక్సులు కూడా పెడదాం అనేటట్టు ఈ స్మైలీ బాక్సులు సింపుల్గా అయితే పెట్టేశాను. ఇంకేవైతే పిల్లలకి లంచ్ బాక్సులు ఇచ్చేసి వచ్చేటప్పుడైతే ఇంకా చికెన్ గట్ట తేవాలన్నమాట, ఎందుకంటే మా పెద్ద పాప బర్త్డే అని చెప్పాను కదా. ఇంకా మా వై మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే ఎవరిదైనా కూడా ఖచ్చితంగా వాళ్ళు డిన్నర్ పెట్టేసి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి కేక్ కటింగ్ చేయించి అన్నీ చేసి పంపిస్తారనమాట.
చాలా బాగా చేస్తారు. అలానే లాస్ట్ ఇయర్ మా పెద్ద పాప బర్త్డే కొంచెం బాగా చేయలేదనమాట. కొంచెం నాకు అప్పుడు హెల్త్ బాగాలేదు, చిన్న చిన్నది ఒక చిన్న ఆపరేషన్ లాంటిది అయ్యిందనమాట. పాపం దానికి లాస్ట్ ఇయర్ కొత్త డ్రెస్ కూడా కొనలేదనమాట. కేక్ తెద్దామంటే చాలా పెద్ద వర్షం, కేక్ కూడా తేడానికి చాలా కష్టపడి కష్టపడి కేక్ తెచ్చాం. ఇంక ఈసారి అయితే కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిచేసి కొంచెం బాగానే చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. అలానే వాళ్ళకి నైట్ డిన్నర్లోకి చికెన్ వండుదాం కదా అనేసి చికెన్ నేను తీసుకొని వచ్చాను. అంటే బయట బిర్యానీ తెప్పించి పెట్టేయచ్చు, కానీ పిల్లలు కదా బయట ఫుడ్ అంత మంచిది కాదు. అండ్ ఇప్పుడు చికెన్ బిర్యానీలోని కొన్ని చికెన్ మాంసం కాకుండా ఇంకేవేవో కలిపేస్తున్నారని న్యూస్ల్లో అక్కడెక్కడ చెప్తున్నారు కదా, అవన్నీ ఎందుకులే అనేసి పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చినప్పుడే చికెన్ తెచ్చాను. చూడండి, ఇంకా నేనైతే ఇంటికి రాగానే కొంచెం లంచ్ చేసేసిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ పిల్లలకి చేయడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. చూడండి, చికెన్ అయితే నీట్గా తెచ్చుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా నీట్గా కడిగేసుకున్నాను. మన చేతులతో మనం చేసి పెట్టేది ఏదైనా కొంచెం సాటిస్ఫాక్షన్ బాగుంటుంది, కాకపోతే ఓపిక ఉండాలి. ఇంకా పిల్లలకంటే మాత్రం నేను కొంచెం ఓపిక ఎలా అయినా తెచ్చుకుంటానులేండి, పెద్దోళ్ళకంటే పోనీ పర్వాలేదు కానీ ఎలా ఒకలా అడ్జస్ట్ అవుతాం, కానీ పిల్లలకి మాత్రం అసలు ఎందుకులే అన్నట్టు. చూడండి, ముందైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. అలాగే మనకు అక్కడ పెద్ద పొయ్యి తెచ్చుకున్నాం కదా మొన్న, అది స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు తెచ్చాను కదా ఆ పొయ్యి అనమాట. అలానే ఈ పొయ్యి ఎంత కాస్ట్ అని చాలామంది అడుగుతున్నారు. ఈ పొయ్యి అయితే ఫోర్టీన్ హండ్రెడ్ అనమాట. స్టీల్ మొత్తం, మధ్యలో కొంచెం ఐరన్ ఉంది అంతేగాని బాగుంది, వెయిట్ గట్ట అంతా బాగానే ఉంది. అలానే నేను లాస్ట్ టైం జంతికలు చేసేటప్పుడు కిందన ఏదైనా వేసుకొని చెయ్యండి, అప్పుడు జిడ్డు అవ్వకుండా ఉంటుందని మనకు సబ్స్క్రైబర్లు ఒకరైతే కామెంట్ చేశారు, పేరైతే మర్చిపోయాను. అందుకని ఇంక చెప్పారు. కానీ కవర్ అయితే కొంచెం ప్లాస్టిక్ కదా, అంటుకునే అవకాశం ఉంటుందేమో అనేసి కొంచెం నీట్గా ఉతికిన మ్యాట్ ఉంటే ఆ మ్యాట్ అయితే పెట్టాను అనమాట. అది నీట్గా ఉతికించాను దీనికోసం అనేసి, ఉతికించి నీట్గా అయితే పెట్టాను. ఇంకా కెమెరా స్టాండ్ పెట్టేసుకొని ఇలా అయితే కూర్చున్నాను అనమాట. అంటే చికెన్ కర్రీ అందరికీ చేయడం వస్తుంది కదా, అందుకే షార్ట్కట్లో చూపించేద్దాంలే అనేటట్టు. ఇంకోండి, ఈ తెపాలు కూడా కొన్ని టూ ఇయర్స్ అవుతుంది, బిర్యానీ కోసమే కొన్నాను. అంటే అప్పుడు అల్యూమినియం తెపాలు కొనాలని తెలియ కొనకూడదు అని తెలియక కొనేసాను అనమాట. అలానే స్టవ్ అయితే మాత్రం ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. మనకి కొత్త గ్యాస్ బండ కూడా వచ్చింది, ఇంకా నేను అందుకే లోపల నుంచి బ్యాండ్ అయితే తీయలేదు. స్క్వేర్ బండ్ ఉంటుంది కదా, ఆ బండ యాడ్ చేసేసి ఇంకా చికెన్ వండడం అయితే రెడీ చేశాను. ఇంకా మా ఆయనతో తగ్గోవాలి చేస్తున్నారు, ఇంట్లోనే ఎందుకు వండడం, బయట నుంచి తెస్తే అయిపోద్ది కదా అనేసి. ఇంకా పిల్లలు తింటారో తినరో నువ్వు వండేది అనేసి నేనైతే కొంచెం చప్పగా మసాలాలు ఓన్లీ చూడండి ఇక్కడ లవంగా, చెక్క, యాలకులు, పులావాకు అవే వేసాను కదా, ఓన్లీ అవే మసాలా వేసాను, మళ్ళీ ఎక్స్ట్రా మసాలాలు ఏం వేయలేదనమాట. కొంచెం ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు అన్నీ నీట్గా కట్ చేసుకుని ముందే పెట్టుకున్నాను, ఎందుకంటే పెద్ద పొయ్యి కదా వేగంగా అయిపోద్ది, ఇంకా మనం రోజు వండుకున్నట్టంటే అవ్వదు అనేసి. కొంచెం పెద్ద పెద్ద క్వాంటిటీలో వండడం కూడా నేర్చుకోవాలి కదా అందుకనేసి. ఇంక ఉల్లిపాయలు అయితే పొయ్యి మీద వేసాను కదా, ఆ వేగేలోపు పిల్లలకి బిర్యానీ అంటే కొంచెం బగారన్నం అంటాం కదా, అది చేద్దాం బాస్మతి రైస్తో అనేసి బాస్మతి రైస్ని అయితే నీట్గా కడిగేసుకుంటున్నాను.
కడిగేసుకొని మనం నానబెట్టుకున్నాం అనుకోండి, రైసు ఉడికినప్పుడు కొంచెం విడివిడిగా బాగా వస్తుంది. ఇంకా అలా నానబెట్టుకుంటారు కదా ఖచ్చితంగా బాస్మతి రైస్, అందుకనే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అంతా నాకు అంతవరకే తెలుసు, అందుకనే అంటే మరి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు అంతకన్నా ఎక్కువ తెలీదు. అలానే రైస్ కూడా మంచిగా చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి మనం డీమార్ట్లో డీమార్ట్లో తెస్తాం కదా రైసు, అవి బాస్మతి రైసు, అవి అయితే ఫెయిల్ అయిపోతాయి అనమాట, మెత్తగా అయిపోద్ది. ఒకసారి అయితే అలానే ఇంకా బిర్యానీ చేసేటప్పుడు అయితే రైస్ ఊరికే ఉడికిపోయింది కొత్త బియ్యం లాగా. అందుకనేసి నేను కొంచెం ఈ బాస్మతి రైస్ అయితే కొంచెం దావత్ కానీ బెల్ కానీ అలాంటివి ఏమైనా తెచ్చుకుంటాను అనమాట. లేదనుకోండి మనం ఎంత కష్టపడి చేసిన కష్టం అంతా పోద్ది, ఫుడ్ అంతా వేస్ట్ అవుతుంది, మధ్యాహ్నం తినడానికి కూడా కొంచెం కష్టం అయిపోద్ది కదా. ఒకసారి అయితే మాత్రం అలానే జరిగింది, వండింది వండినట్టు డస్ట్బిన్లో పడేసామన్నమాట. అప్పటి నుంచి రైస్ విషయంలో మాత్రం కొంచెం మంచివే తెస్తా తెచ్చుకుంటున్నాము. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయ్యాయి కదా, మిరపకాయలు కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేశాను. అందులో అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ మీకు చెప్పానో లేదో, మేము అసలు బయట నుంచి ఎప్పుడు తెచ్చుకోము, అది ఇంట్లోనే తయారు చేసుకుంటాం అనేసి. ఇంకా మా ఆయన అల్లం తెమ్మంటే కొంచెం ఎక్కడ కనిపించలేదంట, ఆ ప్రియా అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ ఉంటుంది కదా అది పట్టుకుని వచ్చారు ఈరోజు. అంతే, ఒక్కొక్కసారి మనం ఏదంటాం అది రివర్స్ అయిపోద్ది అనమాట. ఇంకా అదే వేస్తాను అనమాట. అవన్నీ బాగా ఫ్రై అయినాక చికెన్ కూడా ఇలా వేసేసుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక టూ కేజీస్ చికెన్ తీసుకున్నాను అనమాట. Two K Gs chicken, one and half K G rice అనమాట. ఇంకా ఒక టెన్ మెంబర్స్ పిల్లలు అలా స్కూల్ నుంచి వస్తున్నారు. మా అపార్ట్మెంట్లో మా పాప వాళ్ళ ఫ్రెండ్స్, ఓన్లీ ఫ్రెండ్సే, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి పెద్దోళ్ళకైతే కాదు, అందరం పిల్లలే. ఇంకా మేము ఉంటాము, మా పని వాళ్ళు, వాచ్మెన్ అలా కొంచెం కొంచెం ఉంటాయి కదా, అవన్నిటికీ కలిపి అన్నట్టు ఒక ఇలా చేసుకున్నాం అనమాట. నైట్ డిన్నరే కాబట్టి ఎవరు ఎక్కువ తినడానికైతే ఇంట్రెస్ట్ చూపారు, కానీ మన సాటిస్ఫాక్షన్. ఇంకా పిల్లలకైతే మనం వండిన దానికన్నా బయట తెచ్చిపెట్టినవి ఇంట్రెస్ట్ ఉంటాయి, కానీ అవి హెల్త్కి మంచిది కాదు. ఇంకా మనం ఒకలాగా బయట వాళ్ళకి ఒకలాగా చేయకూడదు కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను డిన్నర్ పిల్లల కోసం. చూడండి చికెన్ కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా అలానే నేనైతే ఇంకా బగారాన్ని ఎలా చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు ఇక్కడికి వీడియో అయితే చాలా పెద్ద అయిపోయింది కదా. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా అయ్యాయి, పిల్లలు ఎవరెవరు వచ్చారు, ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీరైతే చూసేయండి ఖచ్చితంగా. నా వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మా పాప బర్త్డే వీడియో మొత్తం పెడతాను, చూసేయండి. Thanks for watching.